మిత్రులారా, అందరికీ నమస్తే. రజక సంఘం వనభోజనాలు డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగున జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర రజక సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు, ఆ సంఘాలకు సంబంధించినటువంటి ఒక రిజర్వేషన్ కోసం పోరాడుతున్నటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సట్టు వెంకటేశ్వర్లు గారితో ఉన్నాము. చెప్పండి, రజక వనభోజనాలకు సంబంధించి ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి, ఎట్లా ఉన్నాయి, ఏం పెడుతున్నారు, కూరగాయలా, చికెనా, లేకపోతే పెరుగు పెడుతున్నారా, ఏంటి వివరాలు వివరించండి.
రజక వనభోజన కార్యక్రమం కార్తీక మాసం ఎంతో పవిత్రమైనటువంటి మాసం. ఈ నెలలో రజక వనభోజన కార్యక్రమం మనం రజకులుగా నిర్వహించుకోవడం ఎంతో సంతోషకరమైనటువంటి సమయం. ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై ఒక్క మండలాల్లోని రజకులందరూ కూడా వారి కుటుంబ సభ్యులందరితో కలిసి మన ఖమ్మంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి మరి తండోపతండాలుగా రావాల్సిందిగా కోరుతున్నాం. మన ఒక ఐక్యత భావం అంటే ఈ యొక్క వనభోజన వనభోజన కార్యక్రమంలో మనందరం ఉమ్మడిగా ఒకే చోట ఉన్నప్పుడు మనలో ఒక ఐక్యత భావం కలుగుతుంది. అట్లాగే మరి ప్రభుత్వ ఎంప్లాయీస్, ఇంకా నిరుద్యోగులు, ఇంకా విద్యార్థులకు సంబంధించిన మన యొక్క సంఘాలకు సంబంధించిన పలు సమస్యలు కూడా ఈ యొక్క కార్యక్రమంలో మనం చర్చించుకోవచ్చు. ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న జిల్లాలోని మరి కమిటీ పెద్దలందరూ కూడా అందరికీ స్వాగతం పలుకుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు సెలవు తీసుకుంటున్నాను.